ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒకప్పుడు నేను, నా పిల్లలు, నా పాప, 6 నెలల పాప, ఇక్కడ ఎర్ర కాలువ ప్రాజెక్టులో పడివేసి నేను నా పిల్లవాడు అందులో దూకి చనిపోదాము అనుకున్నాము. కానీ దేవుడు కనిపించారు, మమ్మల్ని బ్రతికించారు. ప్రాబ్లంను ఫేస్ చేయలేకపోయాము, తట్టుకోలేక ఎర్ర కాలువలో దూకి చనిపోదాము అనుకున్నాము. కానీ దేవుడు మమ్మల్ని బ్రతికించి అప్పటి నుండి ఇప్పటి వరకు నన్ను నా పిల్లల్ని తన కౌగిల్లో భద్రపరిచారు, మమ్మల్ని పోషించారు. కొంతమంది మనుషులు మాటలు మాకు గాయములు అవ్వకుండా కాపాడి, కుక్క మొరిగితే పట్టించుకుంటావా, అలా వెళ్ళిపోతావు. మరి కొంతమంది మనుషులు మాట్లాడితే ఎందుకు పట్టించుకుంటున్నావు సహోదరి? నేను బాధపడుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే సాలిము అన్న వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. సహోదరి, కుక్కలు మొరుగుతాయి, పట్టించుకోకు సహోదరి అని. నా రిలేటివ్స్ అంటున్నారు, యేసు ప్రభుని నమ్మవద్దు అంటే యూట్యూబ్లో డ్యాన్స్ చేసి మరి హల్చల్ చేస్తున్నావు అంటున్నారు. అవును, చేస్తాను. నన్ను బ్రతికించిన దేవుడు, నా విరోధుల్ని తన పాదాల కింద త్రొక్కిన దేవుడు. అందుకే నేను యూట్యూబ్లోనే కాదు, ఎన్నో రాష్ట్రాల్లో, విదేశాల్లో, వీధి వీధికి, ఊరు ఊరికి, ప్రతి ఒక్కరికి సువార్త చెప్పి నేను దేవుణ్ణి ఎలా రుచి చూసి తెలుసుకున్నాను, సువార్త ప్రకటిస్తాను. నా గుండెల్లో నా దేవుడు ఉన్నారు, నన్ను ఆపేవారు లేరు, ఎవరికి భయపడదు Rama Lakshmi. ఈ ఎంతోమంది చూస్తూ ఉన్నాను. ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఒక రెండు విషయాలు జాగ్రత్తగా వినండి ప్లీజ్. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎందుకు కోల్పోతూ ఉన్నారు అంటే, వన్ నెంబర్, ఏ రాజకీయ అభిమానులైనా, ఏ పార్టీ కార్యకర్తలైనా మీకు ఒక మాట చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. వింటే వినండి ప్లీజ్, వినాల్సిందే. జనరల్గా మనకు నచ్చిన, మనం నమ్మిన రాజకీయ నాయకుడు కానీ, రాజకీయ పార్టీలు కానీ మనం అభిమానం చూపించే కోవాలి అనుకుంటే ఓటు వేసి చూపించుకోవాలి, లేదా సోషల్ మీడియాలో వారి గురించి మంచి మాటలు చెప్పి చూపించుకోండి. అంతేగాని ఎవరో మీ నాయకుడిని, మీ పార్టీని నాలుగు మాటలు అన్నారు అని మీరు గొడవలు పడితే, రివెంజులు తీర్చుకుంటే, ఆ దాడుల్లో ఇంకేం మీకు ఏమైనా అయితే, ఇంకేం మీకు ఏమైనా అయితే, మీరు నమ్ముకున్న నాయకులు, మీరు నమ్ముకున్న పార్టీలు కేవలం మీకు, మీ ఫ్యామిలీకి కేవలం ఆర్థికంగా మాత్రమే సహాయం చేస్తాయి. మీ తల్లిదండ్రులకు, నిజం చెప్తున్నానండి, మీ తల్లిదండ్రులకు కొడుకు కాలేరు, మీ పిల్లలకి భర్త కాలేరు, మీ పిల్లలకి తండ్రి కాలేరు. ఇది కేవలం మీ బాధ్యత మాత్రమే. మీరు నమ్మిన పార్టీలు, నాయకులు 5 సంవత్సరాలు తర్వాత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెలీదు.
కానీ మీరు చచ్చే వరకు మీ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? మీ ఫ్యామిలీ. సో కాబట్టి పార్టీల కోసం ఫ్యామిలీని రోడ్డు మీదకి తెచ్చుకోకండి దయచేసి. మీరు ఇలాంటి చెయ్యాలి అని అనుకున్నప్పుడు మీరు ఒక పార్టీకి కార్యకర్త కాకముందే, మీరు రాజకీయ నాయకుడికి అభిమాని కాకముందే మీరు ఒక ఫ్యామిలీకి కొడుకు అని సంగతి మర్చిపోకండి. మీరు నమ్ముకున్న వాళ్ళ కోసం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని రోడ్డున లాక్కండి. Please, please, please. రెండో విషయం ఏంటంటే, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారి మీద నాకు ఒక చిన్న డౌట్ ఉంది. అది ఏంటి అంటే, మీరు చేసే బెట్టింగ్ ప్రమోషన్స్ వల్ల మిమ్మల్ని ఫాలో అయ్యి బెట్టింగ్లు పెట్టి నష్టపోయి చావడం తప్ప వేరే దారి లేదు అని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలా ఆత్మహత్య డిసైడ్ అయినవాడు ఒక స్టెప్ ముందుకు తీసుకొని, అరే నేను ఎలాగో చావాలి అనుకుంటున్నాను కదా, నాలాగా బెట్టింగులు పెట్టి ఇంకా ఎవరో ఆత్మహత్య చేసుకోకూడదు అంటే, ఇంకా బెట్టింగులు పెట్టి ఇంకా ఎవరో ఆత్మహత్య చేసుకోకూడదు అంటే, నేను ఎవరి బెట్టింగ్ ప్రమోషన్స్ అయితే చూసి నష్టపోయానో ఆ బెట్టింగ్ ప్రమోషన్స్ చేసిన వాని కూడా చంపి నేను చనిపోతాను అని డిసైడ్ అయితే, సరే ఎలాగో బెట్టింగ్ ప్రమోషన్స్ ఒకరిని చంపాలి అనుకుంటూ ఉన్నాను, డిసైడ్ అయిపోయాను. వారితో పాటు ఇదే సోషల్ మీడియాలో బెట్టింగ్ ప్రమోషన్స్ చేసిన వారిని ఇంకొక నలుగురిని చంపివేసి ఒక 10 మందిని సేవ్ చేసిన ఒక సోల్జర్గా చచ్చిపోదాను అని డిసైడ్ అయితే, డిసైడ్ అయ్యి ఒక 5 మందిని పస్క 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 అని లేపేస్తే అప్పుడు కూడా ధైర్యంగా బెట్టింగ్ ప్రమోషన్స్ వీడియోస్ చేస్తారా అని డౌట్ నాకు. అంతే కానీ బట్ ఒకటే చెప్తున్నాను, మీ కడుపు నింపు కోసం ఇంకొక ఫ్యామిలీ గుండెల మీద తన్నడం, గుండెల మీద తన్నడం, వాళ్ళకి కడుపు కోత మిగల్చవద్దు. మనం మనుషులం, మనుషులని మనుషులు అర్థం చేసుకోకపోతే ఇంకా ఎవరు అర్థం చేసుకుంటారు? ఒక మనిషిగా ఇంకొక మనిషి ప్రాణాలు తీసే ప్రమోషన్స్ చేయడం అవసరమా? మారాలి, మారాలి, మారాలి అంటే మన గుండెల్లో నిండా, మన హృదయాల నిండా జీసస్ వాక్యం ఉండాలి. అప్పుడు అన్నీ సెట్ అయిపోతాయి. జీసస్ ఆత్మ మన మీదకు వచ్చినప్పుడు అన్నీ సెట్ అయిపోతాయి. హల్లెలూయా.